Right, news and details. ఇక సినీ నిర్మాత బండ్ల గణేష్ చేపట్టినటువంటి సంకల్ప యాత్ర విజయవంతమైంది. ఇరవై రెండు రోజుల పాటు కొనసాగినటువంటి ఈ యాత్ర tirupati కి చేరుకుంది. విషయం తెలుసుకున్నటువంటి TDP నాయకులు, అభిమానులు బండ్ల గణేష్కు ఘన స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబుకై ఇక గతంలో వచ్చినటువంటి అభాండాలు తొలగిపోవాలని మొక్కుకున్నానని అన్నారు ఆయన. ఇక tirupati కి చేరుకున్నటువంటి బండ్ల గణేష్ పాదయాత్రపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రవి వర్మ అందిస్తారు.
నిర్మాత బండ్ల గణేష్ పాదయాత్ర ఇవాళ tirupati కి చేరుకునింది. ఈ నేపథ్యంలోనే tirupati లో TDP శ్రేణులందరూ కూడా భారీగా స్వాగతం పలికారు. మనం చూడొచ్చు, బండ్ల గణేష్ పాదయాత్ర tirupati కి చేరుకోవడంతో TDP శ్రేణులందరూ కూడా భారీగా స్వాగతం పలికారు. ఇవాళ మన బండ్ల గణేష్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ పాదయాత్ర ఈ పాదయాత్ర నేపథ్యంలోనే బండ్ల గణేష్కు TDP శ్రేణులు స్వాగతం పలికారు, అపూర్వ స్వాగతం పలికారు. మనతో పాటు TDP నాయకులు ఉన్నారు. సార్, ఇవాళ పాదయాత్ర ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎన్ని రోజులుగా జరుగుతుంది, ఇవాళ tirupati చేరుకుంది, ఏ ఏ లక్ష్యం
ఇవాళ ఇరవై రెండో రోజు, రేపు ఇరవై మూడో రోజు అండి. గత నెల పంతొమ్మిది స్టార్ట్ చేసాం, రేపటితో పాదయాత్ర అయిపోద్ది.
ఏ లక్ష్యంతో చేశారు సార్? కారణం ఏం సార్ పాదయాత్ర?
చంద్రబాబు నాయుడు గారి కోసం మొక్కున్నాను, ఆ మొక్కు తెచ్చుకుంటున్నాను అంతే.
ఇవాళ అంటే TDP శ్రేణుల పాదయాత్ర మీ పాదయాత్రకు అపూర్వ స్పందన లభిస్తుంది, దీన్ని ఎలా చూడాలి సార్?
సార్ సార్ మీద అభిమానం, ప్రభుత్వం మీద ఉన్న అభిమానం అంతే. సార్ మీద అభిమానం
సార్, ఇవాళ అంటే TDP ప్రభుత్వం TDP ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎలా చూడాలి సార్?
అద్భుతంగా ఉంది, అందుకనే కదా ఈ జనం ఈ బ్రహ్మరథం. Thank you.
Sir మీరు చెప్పండి సార్, ఇవాళ స్వాగతం పలికారు, ఎలా ఎలా చూడాలి సార్ దీని స్వాగతం?
నిజమైన చంద్రబాబు నాయుడు గారికి ఒక అభిమానం మా బండ్ల గణేష్ అని చూపించాడు. ఇది ప్రతి ఒక్క తెలుగుదేశం గారి కుటుంబ సభ్యుడి యొక్క మనసులో ఉండే ఒక సంతోషం.
ఇది ప్రధానంగా TDP నాయకులు చేస్తున్న అపూర్వ స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఇవాళ ప్రజల్లో కూడా అపూర్వ స్పందన లభిస్తూ ఉంది. గతంలో గత ప్రభుత్వ హయాంలో TDP నాయకులు TDP నాయకులపై YCP శ్రేణులు చేసిన అకృత్యాలకు నిరసనగా ఆనాడు జైల్లో పెట్టిన దానికి వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు విడుదలయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత తాను తిరుమలకు వస్తానని చెప్పేసి బండ్ల గణేష్ ఆ రోజు చెప్పారు. గత నెల పంతొమ్మిది తేదీన తిరుపతి హైదరాబాద్లో ఈ పాదయాత్ర స్టార్ట్ చేశారు. ఇవాళ పాదయాత్ర tirupati కి చేరుకునింది. tirupati కి చేరుకున్న సందర్భంగా ఈ బండ్ల గణేష్ పాదయాత్రకు అపూర్వ స్వాగతం పలికారు. మనం చూడొచ్చు, పూల వర్షంతో TDP శ్రేణులు పూల వర్షంతో స్వాగతం పలుకుతూ వచ్చారు. అడుగడుగున స్వాగతం పలుకుతూ TDP కి బ్రహ్మరథం పట్టినటువంటి ప్రజలు TDP ప్రభుత్వం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజల్లో అపూర్వ స్పందన నిదర్శనం అని చెప్పి కూడా బండ్ల గణేష్ దీనికి తాత్కాలికం చెప్పారు. ఇది ఇవాళ tirupati కి వచ్చిన సందర్భంలో బండ్ల గణేష్కు స్వాగతం పలికారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, ప్రైమ్ నైన్, tirupati నుంచి.